ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏఐసిసి టోర్నమెంట్స్లోనూ అసలు నిజం చెప్పాలంటే ద్వైపాక్షిక సిరీస్కి సంబంధించి కూడా ఇటువంటి సెలబ్రేషన్స్ మన భారత జట్టు మాత్రమే చేసింది. అది కూడా అక్కడ ఏషియన్ క్రికెట్ కౌన్సిల్, అలాగే ఐసీసీ, ఇంకా చెప్పాలి అంటే యుఏఈకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ చేసిన తప్పిదం కారణంగా ఇక్కడ భారత జట్టు సఫర్ అయింది. ట్రోఫీ తీసుకోకుండానే ట్రోఫీ తీసుకున్నట్టుగా సెలబ్రేషన్స్ చేసింది. దీనిపైన మన భారత జట్టు సీనియర్ ఆటగాళ్ళు అంటే రోహిత్ కానీ, కోహ్లీ కానీ, ధోని కానీ ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏమన్నాడంటే రోహిత్ శర్మ, నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ మ్యాచ్లో అంటే ఈ సిరీస్లో ఈ టోర్నమెంట్లో తిలక్ వర్మ ఖచ్చితంగా ఒక గేమ్ చేంజర్ అవుతాడన్న విషయం నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. తను ఆడే తీరు, తన ప్రాక్టీస్ చేసే విధానం నాకు చాలా సుపరిచితం. ఎందుకనంటే అటు తిలక్ వర్మ కానీ ఇటు రోహిత్ కానీ వీళ్ళిద్దరూ కూడా ముంబై ఇండియన్స్కి సంబంధించి గేమ్ ఆడారు. సో వాళ్ళిద్దరూ ఒకటే జట్టు. ఈ క్రమంలో తిలక్ వర్మ ఖచ్చితంగా దుబాయ్ పిచ్చెస్ మీద మార్పు తీసుకొస్తాడన్న విషయాన్ని స్పష్టం చేశాడు రోహిత్ శర్మ. ఇక ఆ తర్వాత ట్రోఫీ విషయంకి వచ్చి భారత జట్టు గెలిచి ఎంతో సగౌరవంగా ట్రోఫీ తీసుకునే సమయంలో ఇటువంటి తప్పిదాలు జరగడం అస్సలంటే అస్సలు భరించేది లేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే భారత జట్టుకి ఇది ఘోరాతి ఘోరమైన అవమానం. ఎప్పుడైతే భారత జట్టు ఒక పర్సన్ దగ్గర నుంచి ట్రోఫీ తీసుకోవటం లే తీసుకోవడానికి ఇష్టం చూపించటం లేదో అప్పుడు దానికి సంబంధించిన వేరే అరేంజ్మెంట్స్ చేయాలి. ఎందుకంటే ఈ టోర్నమెంట్లో ఇదేం ఫస్ట్ టైం కాదు, ఇది ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. అలాంటప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకుని మిగతా వాళ్ళు దీన్ని ప్లాన్ చేసుకోవాలి. అంతేకాని వాళ్ళకి నచ్చినట్టుగా భారత జట్టు ఆటగాళ్ళు బిహేవ్ చేయాలంటే కుదరదు అంటూ వ్యాఖ్యానించాడు. ఆ తర్వాత కోహ్లీ కూడా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ట్రోఫీ తీసుకోకపోవడం ఒక తప్పైతే దాన్ని బీసీసీఐకి అందించకపోవడం మరొక పెద్ద తప్పు. వాళ్ళతో పాటు ట్రోఫీ తీసుకువెళ్ళిపోతే దాని అర్థం ఏంటో నాకు అర్థం కావడం లేదు. దీనిపైన ఇమీడియట్గా బీసీసీఐ వెంటనే యాక్షన్ తీసుకోవాలి అనేది నా ఉద్దేశం. అయితే ట్రోఫీని మన భారతదేశానికి అప్పచెప్పడానికి ఇంకా టైం ఉందంటున్నారు. కానీ నా అభిప్రాయం ఏంటంటే ట్రోఫీ అనేది ఆ ఆట గెలిచినప్పుడు ఉండే ఆ అనుభూతి, ఆ ఒక్క ఆనందం అనేది మన భారత ఆటగాళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళు పాపం ఎంత కష్టపడితే ఆ ట్రోఫీ వచ్చిందో వాళ్ళకి తెలియటం లేదు. అటువంటి ఆటగాళ్ళని అవమానించడం అస్సలు భరించేది లేదు అంటూ పేర్కొన్నాడు. ఇక ధోని వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, క్రికెట్ చరిత్రలో ఫస్ట్ టైం ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇటువంటి పరిస్థితులు ఏ జట్టుకి రాకూడదు. అయితే భారత జట్టు ఎంతో ఆత్మగౌరవంతో ఎంతో బాధను మింగుతూ పహల్గాం దాడికి సంబంధించి కానీ, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కానీ ఎన్నో విషయాలపై పోరాడి ఈ ఈ యొక్క టోర్నమెంట్లో విజేతగా నిలిచింది. అటువంటి ఆటగాళ్ళ విషయంలో ఇటువంటి ట్రీట్మెంట్ కరెక్ట్ అని నేను కరెక్ట్ అంటే కరెక్ట్ కాదని నేను ఖచ్చితంగా చెప్పగలనంటూ పేర్కొంటున్నారు. మరి దీనిపైన ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.